శివుడికి భోళాశంకరుడు అనే పేరు ఉందని మనందరికీ తెలుసు. శివ అని భక్తితో పిలిస్తే భక్త అంటూ పలుకుతాడు పరమేశ్వరుడు. ఈ మహాశివుడికి ఎంతో ప్రత్యేకమైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ జ్యోతిర్లింగం మొట్టమొదటిది. ఈ ఆలయంలో విగ్రహం ఎందుకు అలా ఉందో ఇప్పటికీ ఎవరికీ అంతుబట్టని విషయం. అసలు సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు? చంద్రుడికి ఈ ఆలయానికి సంబంధమేంటి? శివుడి వల్లే పౌర్ణమి అమావాస్యలు ఏర్పడుతున్నాయా? తెలుసుకుందాం. సోమనాథ ఆలయాన్ని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. మన దేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలలో సోమనాథ ఆలయం మొట్టమొదటిది. ఈ ఆలయంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతికి అశ్వని, భరణి మొదలైన ఇరవై ఏడు మంది పుత్రికలు ఉన్నారు. వారిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు దక్ష ప్రజాపతి. వీరందరూ నక్షత్రాలు. అయితే చంద్రుడికి తన భార్యలందరిలో రోహిణి మీద ఎక్కువ ప్రేమ, అనురాగం చూపించేవాడు. ఎక్కువ టైం ఆమె వద్దే గడిపేవాడు. ఈ విషయం మిగిలిన భార్యలకు బాధాకరంగా మారింది. వారంతా ఒకరోజు వారి తండ్రి దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్లి చంద్రుడు తమను పట్టించుకోవటం లేదని, రోహిణి దగ్గరే ఎక్కువగా ఉండిపోతున్నాడని బాధపడ్డారు. దీంతో దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి పిలిపించి, చంద్రా, నా కుమార్తెలు ఇరవై ఏడు మందిని నీకిచ్చి వివాహం చేశాను. నువ్వు అందరినీ సమంగా చూడాలి కదా. కానీ నువ్వు ఒకరిపై ఎక్కువ ప్రేమ, వేరొకరిపై తక్కువ ప్రేమ చూపడం తప్పు కదా. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని అందరి భార్యలను సమానంగా చూసుకో అని అన్నాడు దక్ష ప్రజాపతి. ఆయన చెప్పిన మాటలకు సరే అన్నాడు చంద్రుడు. ప్రజాపతి మాట కాదనలేక సరే అన్నాడు. కాని తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. రోహిణీతోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. చంద్రుని తీరు మారకపోయేసరికి మిగిలిన భార్యలు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్లి మళ్లీ ఈ విషయం చెప్పారు. దాంతో కోపగించిన ప్రజాపతి చంద్రుడు క్షయవ్యాధి పీడితుడు అవుతాడని శాపం పెట్టాడు. ఆయన శాపం పెట్టగానే చంద్రుడికి క్షయవ్యాధి సోకింది. రోజురోజుకు కృశించిపోతున్నాడు. ఇంకా భరించలేక బ్రహ్మదేవుని దగ్గరకు పోయి తనను రక్షించమని మొరపెట్టుకున్నాడు. విషయమంతా విన్న బ్రహ్మదేవుడు చంద్రునితో, సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థముంది, అక్కడకు పోయి మృత్యుంజయ మహామంత్రాన్ని జపించు అని మంత్రోపదేశం కూడా చేశాడు. ప్రభాస తీర్థములో చాలా కాలము మృత్యుంజయ మంత్ర జపం చేశాడు చంద్రుడు. చివరకు పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చంద్రుడు తన మామగారు తనకిచ్చిన శాపం సంగతి చెప్పి క్షయవ్యాధి నుండి తనను రక్షించమని కోరాడు. దానికి శంకరుడు, చంద్ర, దక్ష ప్రజాపతి సామాన్యుడు కాదు, నవబ్రహ్మలలో ఒకడు. కాబట్టి అతడి మాట వ్యర్థం కాదు. అలా అని నీ పూజలు తోసిపుచ్చటం న్యాయం కాదు. అందుచేత కొంతకాలం నువ్వు వ్యాధిగ్రస్తుడుగా, మరికొంతకాలం సుఖంగా ఉండు. అంటే కృష్ణపక్షములో క్రమక్రమంగా నీ కళలు క్షీణిస్తాయి. మళ్లీ శుక్లపక్షంలో ప్రతిరోజూ వృద్ధి పొందుతాయి. ఈ రకంగా పౌర్ణమి రోజున పదహారు కళలతో విరాజిల్లు, అమావాస్య రోజున కళావిహీనుడివి అవుతావు అన్నాడు.
అప్పటి నుంచి చంద్రుడికి వృద్ధి క్షయాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా చంద్రుడు శాపవిముక్తి కలగటం కోసం ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఈ విధంగా చంద్రుడు శాపవిముక్తి కలగటం వల్లనే ఈ ప్రాంతాన్ని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ క్రమంలోనే శివుడు చెప్పిన మాట ప్రకారం చంద్రుడు తన భార్యలను సమానంగా చూసుకోవడమే కాకుండా తాను ప్రతిష్ఠించిన లింగంలో కొలువై ఉంటానని మాట ఇచ్చాడు. అందుకే ఇక్కడ వెలిసిన స్వామివారిని సోమనాథుడు అని పిలుస్తారు. ఈ విధంగా చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగానికి ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. అయితే సోమనాథ ఆలయాన్ని ఎన్నోసార్లు ధ్వంసం చేసి పునర్నిర్మించబడింది. ముఖ్యంగా ఈ ఆలయంలో ఒక స్తంభంపై బాణం ఉంటుంది. అందుకే దీనిని బాణాస్తంభం అని పిలుస్తారు. ఈ బాణం సోమనాథ్ ఆలయం నుంచి దక్షిణ ధ్రువం వరకు ఉన్న సరళ రేఖలో ఒక ఫ్లాట్ కూడా లేదని చూపిస్తుంది. అంటే ఈ స్తంభం నిర్మాణ సమయంలోనే భారతీయులకు భూమి గుండ్రంగా ఉందనే విషయం తెలుసని, అదేవిధంగా భూమి దక్షిణ ధ్రువం అనే విషయాన్ని కూడా అప్పటికే భారతీయులకు తెలుసని ఈ స్తంభం సూచిస్తుంది. ఈ స్తంభం క్రీస్తు శకం ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని అక్కడి శాసనాలు చెబుతున్నాయి. సోమనాథ్ ఆలయం దాని అద్భుతమైన చెక్కడం, వెండి తలుపులు, నంది విగ్రహం మరియు దాని కేంద్ర శివలింగానికి ప్రసిద్ధి చెందింది. భక్తులు కార్తీక పూర్ణమి పండుగ సమయంలో ఈ ఆలయాన్ని విశేషంగా సందర్శిస్తారు. మహాశివరాత్రి, చంద్రగ్రహణ సమయాల్లో లక్షల్లో భక్తులు సోమనాథ్ ఆలయాన్ని దర్శించుకుంటారు. సోమనాథ ఆలయం లోపల విశాలమైన మంటపం, ఎత్తైన గుండ్రటి గోపురం కనిపిస్తాయి. గర్భగుడిలోని శివలింగం పెద్దది. శివలింగం వెనకాల పార్వతీదేవి విగ్రహం కనిపిస్తోంది. ద్వారానికి కుడిపక్క, వెనకపక్క వినాయకుని విగ్రహం, ఆంజనేయుని విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. ముస్లింల దాడులతో నలిగిపోయినప్పటికీ ఈ ఆలయం పునర్నిర్మాణంతో మళ్లీ ప్రాముఖ్యత సంతరించుకుంటూనే ఉంది. ఈ ఆలయంలో ఉన్న సోమేశ్వరలింగం ఒక అద్భుతంగా చెప్పుకోవాలి. ఈ లింగం వెనుక అంతు చిక్కని రహస్యం దాగుంది. సోమనాథ్ ఆలయంలో ఎవరికీ అంతు చిక్కని విచిత్రం ఉంది. అది చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఆలయం మధ్యలో భూమి లోపల ఎలాంటి ఆధారం లేకుండా శివలింగం నిలిచి ఉంటుంది. గాలిలో తేలినట్టు ఉండే ఈ శివలింగం ఎవ్వరికైనా వర్ణించలేని ఒక అద్భుత దృశ్యం. ఈ జ్యోతిర్లింగానికి చాలా ప్రత్యేకత ఉంది. ఇదో మ్యూజికల్ స్టోన్. ఇది బంగారాన్ని ఉత్పత్తి చేయగలిగే శక్తి కలిగి ఉంది. ఈ రాయికి గురుత్వాకర్షణ శక్తి ఉంది కాబట్టి ఇది ఎలాంటి సపోర్టు లేకుండా నిలబడి ఉందని చాలామంది చెబుతూ ఉంటారు. సుల్తాన్ మహ్మద్ ఇండియాకు వ్యతిరేకంగా మతయుద్ధం చేయటానికి వెళ్ళినప్పుడు సోమనాథ్ ఆలయాన్ని కూల్చేశారు. అలా కూల్చేయటం ద్వారా హిందువులను మహమ్మదీయులలోకి కలుపుకోవాలని భావించారు. క్రీస్తు శకం పది వందల ఇరవై ఐదులో అక్కడికి చేరుకున్నాడు సుల్తాన్ మహ్మద్. అయితే హిందువులంతా ఆలయంలోకి వెళ్లి కాపాడండి అంటూ కేకలు పెట్టారు. అయినా యాభై వేల మందిని చంపేసి ఆలయాన్ని కూల్చేశారు. ఆలయాన్ని కూల్చిన తర్వాత సుల్తాన్ మహ్మద్ ఆలయంలోని నిధులన్నీ కాజేశారు.
చాలా బంగారు, వెండి విగ్రహాలు, లెక్కలేనన్ని బంగారు, వెండి పాత్రలు అపహరించుకుపోయాయి. పురాణాల ప్రకారం ఆలయాన్ని రకరకాలుగా నిర్మించినట్టు తెలుస్తోంది. చంద్రుడు సోమనాథ్ ఆలయాన్ని బంగారంతో, తర్వాత రావణుడు వెండితో, తర్వాత శ్రీకృష్ణుడు గంధపు చెక్కతో నిర్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి.